దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రభువునందు ప్రియమైన సహోదరులారా, ముందుగా మన ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభు యేసయ్య పరిశుద్ధ నామమునకే స్తుతియు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. అలాగే ఇప్పుడు వచ్చిన మీ అందరికీ, అలాగే లైవ్లో ఉన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. అందరూ బాగున్నారా? దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన యొక్క దేవుని యొక్క వాక్యాంశం ఏమిటంటే, దేవుడు ఇక్కడ దేవుని నడిపింపు కోసం మన యొక్క కోరిక ఏంటండి, లోకంలో నీవు ఉన్నావు కనుక ఏంటంటే మనం ఈ మనస్సు కాకుండా మనం దేవుని యొక్క నడిపింపు మనం మనం కోరుకోవాలి. కనుక దేవుని యొక్క వాక్య భావానికి వెళ్దాం. కీర్తన గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన చక్కర రాయబడి ఉంటుంది. దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. ఏంటండి, దేవాది దేవుడు అంటే మనకి సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. కనుకైనా ఇప్పటి వరకు మరణము వరకు కూడా మనకైనా మనం నడిపిస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడి యొక్క నడిపింపులోకి వెళ్ళి దేవుడు మనతో మాట్లాడలేక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవానికి స్తోత్రము తండ్రి, ఆశ్చర్యకరుడా గొప్ప దేవుడానికి స్తోత్రం నాయన, జ్ఞాపకం చేసుకోండి. మమ్మల్ని ప్రేమించో గడిచిన కాలం అంతా మీ కృప చేత కాచి కాపాడు సజీవ లెక్కను చేస్తూ ప్రభ, ఈ విలువైన వాక్యం ద్వారా నాతో బిడ్డతో మీరు మాట్లాడండి. ఈ యొక్క లైవ్ వీక్షిస్తున్న బిడ్డ చుట్టూ పరిశుద్ధ దగ్గర అగ్ని ప్రోక్షించండి. బిడ్డతో మాతో మీరు మాట్లాడి ఏమి నామను మహించుకొని వాక్యాన్ని బోధిస్తున్న సమయంలో నీ ఆత్మాభిషేకం నాకు లభించి మీరు నాలో ఉండి నాతో బిడ్డతో మీరు మాట్లాడి మీ నామమునకే మహిమా ఘనత ప్రభావం చేర్చుకోగలుగుతున్నారు. మా ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభు యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి మీ సహాయం కొరకు అడిగి పెట్టుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఇక్కడ దేవాది దేవుడు మనటువంటి సదాకాలం కూడా మనకు దేవుడై ఉన్నాడు. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే సదాకాలం కూడా మనకు దేవుడై ఉండటమే కాకుండా ఇప్పుడు ఏంటంటే మరణము వరకు, ఏంటంటే మరణము వరకు మనల్ని నడిపిస్తాడు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో సరస్వతిగా మాట్లాడుతున్నాడు. చూడండి, ఇక్కడ ఎవరైనా సరే మనల్ని నడిపించాలి అంటే మనం నడిపించే వారికి మనం పూర్తిగా సహకరించాలి. ఎవరైనా మనం ఉన్నాం, మనం ఎవరైనా మనం నడిపించాలంటే మనం నడిపిస్తున్న వారు కూడా మనం ఏం చేయాలండి, వారికి పూర్తిగా మనము సహకరిస్తేనే మనము కరెక్ట్గా నడవగలం. కానీ ఆ నడిపించే వారికి మనం సహకరించకపోతే నడవలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఇక్కడ మనం చూస్తున్న ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చినది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఎందుకు ఇప్పుడు చాలా మంది నాటకాల సమయంలో నడవలేకపోవడానికి గల కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నరుడు ఉన్నాడు, వాడి యొక్క చూడండి వాడి యొక్క హృదయాలోచన అంట బాల్యం నుండి చెడ్డ. ఎందుకంటే వాడిని నడిపిస్తున్నాడు కానీ నడిపిస్తున్నా సరే వాడికి సహకరించాడు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకంటే ఎందుకు సహకరించాడంటే ఎందుకు సహకరించలేకపోవడం గల కారణం ఏంటంటే నరుని యొక్క వాడు హృదయమే బాల్యం నుంచి కూడా చెడ్డదని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుచున్నాం. చూడండి, ఎందుకంటే ఈ లోకంలో దేవుడు మనల్ని నడిపించాలని చెప్పి కోరుకుంటే మనము పూర్తిగా దేవుని ఆధీనంలో మనం ఉండాలి. దేవాది దేవుడి దగ్గర మనం నడిపించాలని మనం కోరుకుంటే పూర్తిగా మనము దేవుని ఆధీనంలో ఉన్నప్పుడే ఉంటేనే ఆయన మనల్ని నడిపిస్తాడు. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే చిన్నతనంలో చాలా మంది పిల్లలను సరైన మార్గంలో నడిపించాలి నడిపించకపోతే వారు పెద్దవారైన తర్వాత కూడా వారు కూడా నశించిపోతారు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నరుల యొక్క హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డదంటున్నాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ద్వారా ఉంటుందండి, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోవడం చెప్పి అంటారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకంటే మనం చూస్తున్నాం అక్కడ చూడండి, వాడి చిన్న వయసులో నుంచి అనగా పిల్లలను సరైన మార్గంలో నడిపించకపోతే వారు పెద్దవారైనప్పుడు కూడా నశించిపోతారు. అందుకని ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నరుల ఆలోచనే వారి యొక్క బాల్యం నుండి చెడ్డది. కనుకనే మన యొక్క బాల్యం నుండి చెడ్డ చెడ్డదైనాక చూడండి ప్రియమైన దేవుని బిడ్డల యొక్క ఈ బాల్యం నుండి చెడ్డదైనాక మన హృదయాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యాన్ని మనం పరిశీలన చేసి అంటే మన జీవితంలో మనల్ని చూడండి ఎదుర్కొనే బాధ చాలా మంది ఉంటాం, ఈ లోకంలో చాలా మంది ఉన్నాం. కానీ మన జీవితంలో కొన్ని సమయాల్లో మనం ఎదుర్కొనే బాధలు కష్టాలన్నిటికీ కూడా కారణం ఏంటంటే మన ఆలోచన విధానమే. చాలా మంది ఉంటారు ఈ లోకంలో చూడండి ప్రియమైన దేవుని బాధలు పడతా ఉంటారు, కొన్ని కష్టాలు పడుతూ ఉంటారు, కొన్ని నష్టాలు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కష్టాలు పడినా వారు బాధపడిన కారణం ఏంటంటే వాడి యొక్క హృదయాలోచన. వాడి హృదయాలోచన వాడిని తీసుకెళ్తే పైకి తీసుకెళ్ళిపోద్ది, లేకపోతే వాడిని తీసుకెళ్తే చాలా భయంకరమైన బాధల్లో నెట్టేస్తూ ఉంటారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో చాలా సూటిగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే చూడండి, మన జీవితంలో మనము ఎదుర్కొనే ఈ బాధలు కూడా ఎలాంటివండి, కనుక కష్టాలు కారణం ఏంటంటే మన ఆలోచన విధానం అని చెప్పి దేవుని యొక్క వాక్యం. ఎందుకంటే ఇప్పుడు నరుని ఆలోచన వాడి బాల్యం నుండి చెడ్డదని చెప్పి అన్నాడు దేవుడు. అందుకనే మనం చూస్తున్నాం ఈ యొక్క ప్రియమైన దేవుని బిడ్డల ఆ కష్టాలకి కారణం ఏంటంటే మన ఆలోచన విధానమే. మనము ఎలా ఆలోచిస్తుంటామో మన జీవితం కూడా అలాగనే ఆలోచనకు అనుగుణంగానే సాగిపోతుంది. మనం జీవించిన మన చూడండి, మనం ఎలా ఆలోచిస్తామో ఆలోచించిన విధానాన్ని బట్టి అనుగుణంగా దానికి అది చూడండి ప్రియమైన అనుగుణంగానే అది సాగిపోతుందని చెప్పి దేవుని యొక్క అంటే ఇలా అందుకనే ప్రియమైన దేవుని మనం చూస్తున్నాం, ఈ లోకాధికారి అయిన చూడండి సాతాను మనల్ని దేవుడి నుండి దూరం చేయడానికి ఎన్నో కట్టడలు ఉంటాయి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూస్తున్నాం ఈ లోకాధికారి అయిన సాతాను గడు ఏం చేస్తాడంటే మనల్ని దేవుడి నుంచి దూరం చేయాలని చెప్పి ఎన్నో కుట్రలు చేస్తుంది. కనుక అది గ్రహించి మనుషులు అనాలోచితంగా సాతాను కుట్రలకు చాలా మంది బలైపోతున్నారు. కనుక ఇప్పుడు చాలా మంది గ్రహించలేకపోతున్నారు. ఈ యొక్క అపవాది అయిన సాతాను యొక్క కుట్రలకు చాలా మంది కూడా బలైపోతున్నారు. అందుకని దేవుని యొక్క వాక్యం ద్వారా చక్కగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే చూడండి ఇక్కడ ఆది కాండంలో ఉంటుంది, ఆరో అధ్యాయం పన్నెండు వచనం ఉంటుంది. ఎందుకంటే చూడండి, శరీరులు తమ యొక్క చూడండి సర్వ శరీరులు తమ మార్గములను చెరిపి వేసుకుని ఉండి అంటారు. చూడండి, లోకంలో ఉన్న సర్వ శరీరులు అనగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్న సర్వ శరీరులు కూడా తమ యొక్క మార్గమును చెడిపి వేసుకున్నారు అని చెప్పి అంటున్నాడు. అంటే నోవాహు కాలంలో మనం పరిశీలన చేసినట్లయితే ఈ యొక్క సమస్త శరీరులు కూడా తమ మార్గమును చెరిపి వేసుకుని ఉండి అని చెప్పి అంటున్నాం. అలాగే అలా ఆది కాండంలో మనం చూస్తే చూడండి, మనం చూద్దాం, ఆది కాండ గ్రంథం ఉంటుంది ఆరో అధ్యాయం పన్నెండు వచ్చి ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే చూడండి, ఇక్కడ చూడండి సమస్త శరీరులు కూడా తమ మార్గములను చెరిపి వేసుకుని ఉన్నారు. ఎందుకనే దానికి పర్యవస్థానమే జలప్రళయం ద్వారా దేవాది దేవుడు అక్కడ వారిని అందరినీ కూడా నాశనం చేసేసాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు కాల సమయంలో అక్క చూడండి ఆ రోజు జలప్రళయం ద్వారా చూడండి నాశనం అయిపోవడానికి గల కారణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ప్రపంచంలో అక్కడ ఉన్న వారందరూ కూడా జలప్రళయం అయిపోయారు. కానీ అక్కడ ఒక కుటుంబం మాత్రమే, అందుకే నోవాహు కుటుంబం తప్పించుకున్న వాళ్ళందరూ కూడా మొత్తము ఆ జలప్రళయంలో మునిగిపోయి మనం చూస్తున్నాం. చూడండి, ఎందుకంటే అట్లా నాశనం అయిపోవడానికి గల కారణం ఏంటంటే వారి యొక్క చూడండి ప్రియమైన దేవుని బిడ్డ ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి వారి యొక్క చూడండి ప్రియమైన దేవుని వారు దేవునికి లోబడక వారి ఇష్టానుసారంగా జీవిస్తూ వారు చేసి, అందుకని ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ సమస్త శరీరంలో కూడా వారి యొక్క చూడండి ఆ యొక్క వారు ఏం చేసిండక చూడండి వారి యొక్క మార్గమును వారు చెరిపి వేసుకోవడం వల్లనే వారు ఏమైపోయారండి, భయంకరమైన దేవుని యొక్క ఉగ్రతకు వారు పాత్రులైపోయారు. అందుకని మనం చూస్తున్నాం అలాంటి పరిస్థితుల్లోనే యేసు ప్రభు వారు రెండవ రాకడ కాలంలో అనగా నేడు మన జీవితాన్ని మనం ఈ కాలంలో కూడా ఉంటున్నాం. కనుక చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూడండి దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ కాలం వస్తుంది కనుక జాగ్రత్త పడు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఎలాగైతే జరిగిందో ఈనాడు అదే స్థితిలో జరగబోతుంది. అందుకనే మత్తయి సువార్త ఉంటుంది చక్కగా రాయబడుతుంది. చూడండి మత్తయి సువార్త ఇరవై నాలుగు వచ్చి ముప్పై ఏడు వచ్చి ఉంటుంది. కనుక ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు అధ్యాయం ముప్పై ఏడు ఉంటుంది. నోవాహు నోవాహు దినములు ఎలాగుండునో మనుష్య కుమారుని కూడా రాకడా అలాగనే ఉండును. అది చూడండి నోవాహు కాలములో మనుషులు వారు కూడా మనుషులు వారు మార్గమును ఎలా చెరిపి వేసుకున్నారో అలాగే మనం కూడా మన మార్గమును చెరిపి వేసుకుంటున్నాం. కనుక ప్రియమైన దేవుని దాని యొక్క పర్యవస్థానం ఏంటంటే మనము కూడా నశించిపోయే స్థితిలో ఉన్నాము. చూడండి ఇక్కడ ఇప్పుడు మన పరిస్థితి దాని యొక్క చూడండి మనం ఎలా మన మార్గాన్ని మనం చెరిపి వేసుకున్నాం కాబట్టి కాబట్టి దాని యొక్క పర్యవస్థానం ఏమిటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా నశించిపోయే స్థితిలో ఉన్నాము. దాని నుండి తప్పించుకోవడానికి కావాలి తప్పించుకోవాలంటే దేవుని నడిపింపు మనకు చాలా అవసరం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని నడిపించడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాం. చూడండి కదా, దేవుడు మనల్ని నడిపించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. అందుకనే యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది నలభై ఎనిమిది అధ్యాయం పదిహేడు వచనం ఉంటుంది. కనుక చక్కగా ఈ యెషయా గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయం పదిహేడు పదిహేడు వచ్చిన ఉంటుందండి. నీ నీవు ప్రయోజనము కలిగి ప్రయోజనము కలిగినట్లు నీ దేవుడైన యెహోవాను నేనే నీకు ఉపదేశము చేస్తున్నాను, నీవు నడవలసిన త్రోవను నేను నడిపిస్తున్నాను అని చెప్పి అన్నాడు. చూడండి, దేవాదేవుడు అంటే మనకు ప్రయోజనం కలగడానికి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం మనం ప్రయోజకుడిగా అయిపోయి చెప్పి నువ్వు అనుకున్నాయేమో, కానీ దేవుని యొక్క కృప లేకపోతే నువ్వు ప్రయోజకుడు కాలేవు. కనుకనే నీకు ప్రయోజనకరము కలిగినట్లే నీ దేవుడైన యెహోవాను నేనే అన్నాడైనా కనుక నీకు ఉపదేశిస్తున్నాను, కనుక నీవు నడవలసిన త్రోవను నేను నడిపిస్తున్నాడని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుచున్నా. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలా, ఆయన నడిపింపలేకపోతే నువ్వు నడవలేవు. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, కానీ ఆయన నడిపిస్తాను రా అని చెప్పి పిలుస్తున్నా సరే నువ్వు రాని స్థితిలో నీ ఇష్టానుసారం. కానీ ప్రియమైన చాలా మంది ఏం చేస్తారంటే చూడండి, ఆయన నడిపించాలని ఆశపడుతున్నాడు, కానీ వచ్చిన ఏమంటే కూడా అయ్యా నాకు చిన్న జాబు కావాలి అని చెప్పి అంటాడు. అలా జాబు వచ్చిన తర్వాత ఏంటంటే జాబు కంటాం, జాబ్ అంటే దేవుడు దేవాదేవుడిని ప్రేమించి నీకు చిన్న జాబ్ ఇచ్చాడుకో, ఆ జాబ్ వచ్చిన తర్వాత ఏం చేస్తాడండి కనుక అయ్యా జాబులోకి వెళ్ళింది నాకు సమయం సాధలేదు అని చెప్పేసి మాట్లాడుతారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలు, ఇలాగే చాలా మంది ఆయన నడిపించే మార్గం నుంచి తొలగిపోయి అనేక మంది నానా విధ బాధల్లో పడిపోతున్నారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ లోక సంబంధంగా నువ్వు ఎంత సంపాదించేసినది వ్యర్థమే. కానీ ప్రియమైన దేవునికి లోబడిగా జీవిస్తున్న వాటికి, ఆయన నడిపింపులో కానీ ఉంటే మటుకి ధన్యుడివే. కనుక దేవుని యొక్క వాక్యం ద్వారా పిలుస్తున్న ఎందుకు చెప్తున్నాడు, చక్కగా రాయబడిందండి, నీకు ప్రయోజనకరము కలిగినట్లుగా నీ దేవుడైన యెహోవాను నేనే నీకు ఉపదేశం చేస్తున్నాను, కనుక నీవు నడవలసిన త్రోవను నేను నేర్పిస్తాను రా అని చెప్పి పరమ తండ్రిని పిలుస్తున్నాడు. ప్రభు ప్రియమైన సహోదరుడా, నేను పిలుస్తున్నా. అయితే ఎంత చూడండి, మనం చూస్తున్నాం ఎంతమందిని తమ జీవితాన్ని దేవాదేవుడు నడిపించాలని కోరుకుంటున్నారంటే వాళ్ళ జీవితాలు వాళ్ళు నడిపించుకోలేక చాలా మంది లోకంలో ఉన్నారు. అయితే ఎంతో మంది తమ జీవితాలను నడిపించుకోవాలి, దేవుడు నడిపించాలని కోరుకున్నాడు, కానీ వాళ్ళ జీవితాలను వారు నడిపించుకోలేక వారే నడిపించుకోలేక ఏం చేస్తున్నారంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి దేవుని యొక్క నడిపింపును కోరుకోలేకపోతున్నారు, ఎన్నో కష్టాలు పడుతున్నారు. కనుక ఈ కష్టాలు కూడా ఈ బాధ నుండి కూడా బయటపడ్డ పడాలంటే జీవితాన్ని ఇక్కడ వారు తమ జీవితాన్ని దేవుడి యొక్క నడిపింపులో ఉండాలి. కానీ ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే దేవుని యొక్క నడిపింపు లేకుండా వారి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి దేవుని దూరం అయిపోతున్నారు. కానీ ప్రియమైన సహోదరుడా, మనుషులు దేవాది దేవుడు చూడండి, మనుషులు అంటారు ఇక్కడ, మనుషులు దేవా నా జీవితాన్ని నడిపించని చెప్పి ఒక మాట అడిగితే ప్రియమైన ప్రభువా, ఈ లోకానుసారంగా జీవించిన నామాన్ని అవమానపరిచేసా కనుక నా జీవితాన్ని నడిపించు తండ్రి అని చెప్పి ఒక్క మాట అనడానికి నోరు రావటం లేదు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, ప్రభువా నేను నశించిపోతున్నా కనుక నన్ను నశ నశించిపోతున్నా జీవితాన్ని నడిపించని చెప్పి ఒక్క మాట పలకడానికి నోరు రావటం లేదు. కానీ తమ శక్తి మీద వారు ఆధారపడుతున్నారు, వారి బలం మీద ఆధారపడుతున్నారు తప్ప దేవుని మీద ఆధారపడలేకపోతున్నారు. చాలా మంది ఉన్నారు లోకానుసారంగా వారి శక్తి మీద ఆధారపడుతున్నారు తప్ప వారి బలం మీద ఆధారపడుతున్నారు తప్పించి వారు దేవుని మీద ఆధారపడలేకపోతున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరములు నేను మిమ్మను అరణ్యములో, చూడండి మనం చూస్తున్న ద్వితీయోపదేశ కాండం ఉంటుందండి ఇది. కనుక ఆ దేవాది దేవుడు మీ దేవుడైన యెహోవాను నేను చూడండి యెహోవాని మీరు తెలుసుకున్నట్లు నలభై సంవత్సరములు నేను మిమ్మను అరణ్యములో నడిపించి తిని, మీ బట్టలు మీ ఒంటి మీద పాతిగిలలేదు, మీ చెప్పులు మీ కాళ్ళను పాతిగిలిపోలేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్న నిజమే. కనుక చూడండి, దేవుని యొక్క నడిపింపులో కానీ కానీ ఉంటే ప్రియమైన సోదరుడా, ఎందుకు అనుకుంటున్నావేమో కనుక నీ లోక సంబంధం నువ్వు వేసుకున్న బట్టలు రెండు రోజులు మాసిపోవచ్చేమో, కానీ ఆ యొక్క దేవుని యొక్క నడిపింపులో కానీ ఉంటే నీ యొక్క బట్ట మాయి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, కనుక నీ యొక్క చెప్పులు కూడా దిగిపో. చూడండి, ఎందుకంటే ఆయన నడిపింపు అట్లాగా ఉంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుని యొక్క వాక్యం ద్వారా మనం పిలుస్తున్నాం. కనుక దేవాది దేవుడు నడిపించే ఆ జీవితాలలో ఏముంటుందంటే సర్వ సమృద్ధి ఉంటుంది. ఏంటంటే ఆ దేవుడు నడిపించే జీవితం అయితే బట్టి నీది నీలో ఒకటండి, నీకు సర్వ సమృద్ధి ఉంటుంది. ఇశ్రాయేలీయులను దేవాదేవుడు నడిపించినట్లే నీ జీవితాన్ని దేవుడు నడిపించాలని కోరుకుంటే నేడే దేవుని సన్నిధికి వేడుకో. ప్రభువా, ఈ లోకంలో నేను ఈ లోకానుసారంగా నేను జరుగుతున్నాను, కానీ నేను వెళ్ళాలని ఆశపడుతున్నాను, కానీ నన్ను నడిపించే వాళ్ళు లేరయ్యా, నన్ను నడిపింపు నన్ను నడిపించని చెప్పి కానీ ఆ దేవుని మీద నేను ఆధారపడగలిగితే నేను నడిపిస్తాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకంటే ఆయన నడిపింపులో కానీ అంటే నీకేముంటుందండి, సర్వ సమృద్ధి నీకు ఇస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియమైన సోదరుడా, నువ్వు ఉంటున్నా కానీ నువ్వు ఈ లోక సంబంధమైన సర్వ సంపద కానీ ఈ సంపదలు వ్యర్థమే. ఎందుకంటే ప్రియమైన నువ్వు చూడండి క్షయమైపోయే ఏకధనాన్ని సంపాదించుకున్నాయేమో, కానీ అక్షయమైన ఆశీర్వాదం అక్షయమైన ఆశీర్వాదం ఇవ్వడానికి ఆ దేవాదేవుడు నిన్ను పిలుస్తున్నాడు. రా, నీకు ఇది అనుకూల సమయం, ఇది నీకు రక్షణ దినం ఇదే. కనుక ప్రేమ వచ్చి ఆ యొక్క దేవ దేవాదేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క సాక్షిగా, ఆయనకి ఇష్టడిగా ఆయన పరలోక రాజ్య వారసులను తెలియజేస్తూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడి యొక్క వెనుకలో దీవించి ఆశ్రయించుగాక, అలాగే మీ అందరి హృదయాల్లో ఫలించుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన తీసుకుందాం. మహాపరిశుద్ధుల దేవానికి స్తోత్రము తండ్రి, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవుడానికి స్తుతులు ప్రభునైనా జ్ఞాపకం చేసుకోండి. మరి నా ప్రభావ మనం ప్రేమించాం, మాకు ఇచ్చిన యొక్క లైవ్ కాన్ఫరెన్స్ స్తుతులు దేవానికి వందనాలు. ఎవరో లైవ్ వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దీవించిన ఆశని సహాయం చేతండి. బిడ్డ చుట్టిని పరిశుద్ధిని పోషించండి. ఏ చీకటిని, ఏ దుష్టాత్మ బిడ్డపై బిడ్డ పెడుతున్న వారు గృహాలకు ఏర్పడిన పరిశుద్ధిని కంచి వేసి కాపుతలు దయచేద్దాం సహాయం చేతండి. బిడ్డల ప్రభా తండ్రి, ఈ లోక సంబంధమైన ప్రభా తండ్రి మార్గం కాకుండా ప్రభా నీ మార్గం నడిచే జ్ఞానం బిడ్డకు దయచే ప్రభా తండ్రి. ఓ ప్రభా తండ్రి, అయినా సర్వ సంపదలు కావాలంటున్న ప్రభా సర్వ సంపద మా యందు గుప్తమైందని సెలవిస్తున్న ప్రభా తండ్రి. బిడ్డల ప్రభా నీ మార్గం నడిచిన ప్రభా సర్వ సంపదలు పొందుకునే ధన్యతను భాగ్యాన్ని బిడ్డకు మాకుని బిడ్డకు అందరూ దయచేసి సహాయం చేయండి. నాకు ఇచ్చిన అధికారం ప్రార్థిస్తున్న ప్రార్థన మీరు ఆలకించి నాకు ఇచ్చిన అధికారం బిడ్డను దీవిస్తున్నా, బిడ్డను దీవిస్తున్నా చాలు పొందచ్చు. చిన్న ప్రార్థన పాంచని చేర్చుకోండి. మా ప్రభువును ప్రియ రక్షకుడైన ప్రభు యేసయ్య పరిశుద్ధ నామమును స్తుతించి ప్రార్థించి మీ సహాయం కొరకు అడిగి పెట్టుకున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.